నమస్తే, welcome to iNews. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నాయకులను ఉద్దేశించి హిందుగాళ్ళు బొందుగాళ్ళు అంటూ కేసీఆర్ వేసిన రిథమిక్ సెటైర్లు ఎంత సంచలనం అయ్యాయో అంత వివాదాస్పదం కూడా అయ్యాయి. ఇప్పుడు కూడా కేసీఆర్ బీజేపీది కేవలం అక్షింతలు, పులిహోర, తీర్థాలు, కాషాయ జెండాలు అంటూ నిష్ఠూర మారడంపై దుమారం చెలరేగింది. నాటి బొందుగాళ్ల కామెంట్స్ బీఆర్ఎస్ కు నష్టం, బీజేపీకి లాభం చేశాయని అంతా భావించారు. ఇప్పుడు అంతకంటే ఘాటైన విమర్శలు చేయడం ఎలాంటి ఫలితం ఇస్తుందనే విషయంపై విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి.
మనం ఈ హిందుగాళ్ళు బొందుగాళ్ళు ఈ దిక్కుమాలిన దరిద్రంగాల చేతుల పడి విలవిల్లాడుతున్నది ఈ దేశం. ఈ దేశం బాగుపడాలంటే అంతర్జాతీయ స్థాయిలో ఇతర దేశాలకు ధీటుగా తల ఎత్తుకొని ముందుకు పోవాలంటే ఈ ఇద్దరు దరిద్రులను తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది.
ప్రత్యర్థుల గుండెల్లో పాయింట్ బ్లాంక్ రేంజ్లో తుపాకీ పేల్చినట్లుండే గులాబీ దళపతి కేసీఆర్ మాటలు ఒక్కోసారి మిస్ఫైర్ కూడా అవుతాయి. దానికి ఆయన, ఆయన పార్టీ భారీ మూల్యమే చెల్లించుకోవాల్సి వస్తుంది. గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కరీంనగర్లో జరిగిన సభలో కేసీఆర్ బీజేపీని ఉద్దేశించి మతపరమైన వ్యాఖ్యలు చేశారు. హిందూగాళ్లు బొందుగాళ్లు చెబితేనే మేము గుళ్లకు పోతున్నామా అని ప్రశ్నించారు. ఈ ప్రసంగం అప్పట్లో పెద్ద సంచలనమైంది. ఈ కామెంట్లపై కేసీఆర్ ఎన్నికల సంఘానికి వివరణ కూడా ఇచ్చుకోవాల్సి వచ్చింది. బొందుగాళ్లు మాటలు పార్లమెంట్ ఎన్నికల్లో బాగానే ప్రభావం చూపాయి. బీజేపీకి అవే మాటలు పెద్ద బలమయ్యాయి. ప్రజల్లో సెంటిమెంట్ రగిల్చింది. బొందుగాళ్లు అంటూ కామెంట్లు చేసిన కరీంనగర్లో కేసీఆర్ పార్టీ బీజేపీ చేతిలో ఓడిపోయింది. పక్కనున్న నిజామాబాద్లో కూడా స్వయంగా కేసీఆర్ కూతురు కవిత కూడా బీజేపీ చేతిలో పరాజయం పాలైంది. ఈ చేదు అనుభవాన్ని బీఆర్ఎస్ శ్రేణులు మరిచిపోకముందే కేసీఆర్ మళ్లీ మతపరమైన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అంటే అక్షింతలు, పులిహోర, తీర్థాలు, కాషాయ జెండాలు తప్ప ప్రజలకు చేసేదేమీ లేదు అంటూ కేసీఆర్ విరుచుకుపడ్డారు. అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హిందూ మత సంస్థలు ఊరూరా అక్షింతలు పంచారు. గుడుల్లో పులిహోర ప్రసాదం పెట్టారు. శ్రీరామనవమి నాడు తీర్థం పోశారు. ఇంటింటికి కాషాయ జెండా పంచుతున్నారు. ఇండ్లపై జై శ్రీరామ్ అంటూ రామనామ జపం చేసేలా చూస్తున్నారు. ఎన్నికల్లో రాముడి పేర ఓట్లు అడుగుతున్నారన్నది కేసీఆర్ భావన. అదే విషయాన్ని ఆయన భువనగిరి ఎన్నికల సభలో తనదైన శైలిలో విమర్శించారు. అక్షింతలో పులిహోరతో మనం బాగుపడతామా అని ప్రశ్నించారు.
అక్షంతలు కలపాలి, తీర్థం పుచ్చుకోవాలి, పులిహోర ప్రసాదం తినాలి, ఊరేగింపులు తీయాలి, అంతేనా? ఈ అక్షింతలు, ఈ పులిహోర, ఈ తీర్థాలు, ఈ కాషాయ జెండాల ఊరేగింపు మన కడుపు నింపుతుందా?
ఇప్పుడు ఈ వ్యాఖ్యలు పెద్ద దుమారం రేపుతున్నాయి. కేసీఆర్ రాజకీయ ప్రత్యర్థులను మాత్రమే కాక యావత్ హిందూ మతాన్ని అవమానపరిచారని బీజేపీ మండిపడుతోంది. అక్షింతలు చూసో పులిహోర తినో మాకు ఓట్లు వేయమని అడగలేదని, అలాంటప్పుడు కేసీఆర్ మతాన్ని కించపరిచేలా ఎందుకు మాట్లాడతారని ప్రశ్నిస్తున్నారు. కేసీఆర్ మాత్రమే కాదు, ఇటీవల కేటీఆర్ కూడా ఇదే రకమైన కామెంట్లు చేశారు. జై శ్రీరామ్ నినాదం మనకు అన్నం పెట్టదని కామెంట్ చేశారు. తర్వాత దాన్ని మార్చి రాముణ్ణి మొక్కుదాం, బీజేపీని తొక్కుదామని కొత్త స్లోగన్ అందుకున్నారు. ప్రజల్లో సెంటిమెంట్ రాజేసి పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని బీజేపీ ప్రయత్నిస్తుంది. దానికి ప్రతిగా బీఆర్ఎస్ కూడా మతం అన్నం పెట్టదనే ఉద్దేశంలో కొన్ని ఘాటు కామెంట్లు చేస్తుంది. ఆ కామెంట్ల ప్రభావం ఎటుపోయి ఎటు వస్తుందో అని గులాబీ దళం గుబులు పడుతుంది. కేసీఆర్ కామెంట్లు మిస్ఫైర్ కావు కదా అని మదనపడుతున్నారు.